ఏడి పోయినా ఇది వాళ్ళకి మరి ఏంటిది ఇది?
అన్నం పులిహోర అన్నం ఇలా పోయి.
పులిహోర అన్నం. ఇదంతా ఎవరు పెట్టిండ్రే?
ఏ అదంతా కాదు, మనిషికి పది కొట్టుకుపోతాను
ఏం తింటాలా పారేస్తాలా?
తింటాండ్రు.
ఎన్నికోలకు దొరకదా మరి?
ఏ ఎనుకోలేక ఇంత బొజ్జాడు అన్నం ఉన్నది, పులిహోర అన్నం మొత్తం.
పులిహోర అన్నం చేసిండ్లా అంటే వేరే అన్నం పెట్టలేదే, మొత్తం పులిహోర, ఓన్లీ పులిహోర చేసిండ్లా అని.
లేదు, పప్పు లేదు, ఏం మొత్తం. అదేంటి ఇలా పోయి ఆ గిన్నెలు నువ్వు పోస్తావని ఆడ పెట్టిన.
ఆహా,
మొత్తం పులిహోరే, అన్నం లేదు, పప్పు లేదు, సాంబార్, పెరుగు ప్యాకెట్లు, అన్నం, ఇదే పులిహోర.
పులిహోర మంచిగా సూపర్ చేసింది. ఎక్కడ ఇది? బ్యాంకాని కన్నా
అక్కడ హోటల్ కాడ చేసి అటు పోయినా. వాళ్ళు పెరుగు నువ్వు తెచ్చి పెరుగు మళ్ళీ ఏంటి అంటాడు.
ఇదేంటి నువ్వు తెచ్చినాయే కాదవి
నువ్వు నేను తెచ్చి మరిగా
దొడ్ల.
నేను తెచ్చే కాకుంటే
ఈ గుళ్ళకాడ అడ్వర్టైజ్మెంట్ కోసం అన్నట్టున్నది దొడ్ల డైరీ వాళ్ళు. ఇలా శ్రీరామనవమి కదా, వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ కోసం ఈ పెరుగు ప్యాకెట్లు ఉచితంగా అక్కడనే కళ్యాణం జరిగే చోట పంచిపెట్టినట్టున్నది దొడ్ల కంపెనీ. బాగానే ఉంటుంది, సూపర్ ఉంటుంది. తెలంగాణలో ఇది మాకు వరంగల్లో చాలా బాగుంటుంది. ఆహా, కొంచెం సల్ల టైపు పెరుగు కూడా కాదు ఇది, సల్ల బటర్ మిల్క్ సల్లే, పెరుగు కాదు ఇది. ఇది పులిహోర పట్టుకొచ్చినావు అయితే.
బాగా.
ఆ పులిహోర మిరపకాయ, పులిహోర మిరపకాయ అది ఆ మాత్రం తిన్నా బగ బగ మాడుతుంది నోరంతా, వెండి అటు వేడి లోపల ఘాటు. తినకుంటా ఊకుంటా బాగుండు. మిరపకాయ అయినా కానీ లట్ట లట్ట మింగిన మిరపకాయకు మిరపకాయ. అబ్బో బాగా ఘాటున్నది మిరపకాయలు. అది కొంచెం నూనెలా ఇంకేయగలరు నట్టున్నది, దాని ఘాటు కోల్పోలే. మామూలుగా అంతా ఆ మిరపకాయ లోపలికి పులి పులుసు రసం పోతే ఇంత ఘాటు ఉండకపోను, కానీ పోలే. అబ్బో, దొడ్లది డైరీ వాళ్ళది బటర్ మిల్క్ మంచిగా ఉన్నది. ఎవరో లొల్లి పెట్టుకుంటాను, మంచిగా ఉన్నది, సూపర్.